ఈ దుర్మార్గపు జగన్మోహన్ రెడ్డి ఒక అరాచకాలు ఎంత దూరంకి వెళ్ళాయంటే, ఆంధ్ర రాష్ట్ర రైతుల కోసం ఈరోజు మన రాష్ట్రంలో అమరావతి ఫైల్స్ అని ఒక సినిమా తీస్తే ఆ సినిమాను కూడా అడ్డుకోవడానికి కోర్టుకు వెళ్ళినటువంటి దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఏదో రాజకీయానికి సంబంధించిందో లేకపోతే ఇప్పుడు వాళ్ళు చేస్తున్నటువంటి అరాచక పరిపాలన, రైతుల మీద ఏదైతే చూపిస్తున్నటువంటి ఘోరాలు ఏదైతే ఉన్నాయో అవి ఈ సినిమాలో ఉంటాయని భయపడి ఈ ఎలక్షన్ టైంలో వాళ్ళు నిజాలన్నీ బయటకు వస్తాయని ఒక ఉద్దేశంతోనే ఈరోజు అమరావతి ఫైల్స్ని అడ్డుకునేటువంటి ఒక కార్యక్రమంగా ఈరోజు ముఖ్యమంత్రి ఈరోజు హైకోర్టుకు వెళ్ళడంగా మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. అయినా న్యాయమే గెలుస్తుంది. ఇప్పుడు హైకోర్టులో కూడా అమరావతి ఫైల్స్ని రిలీజ్ చేయడానికి అనుమతి ఇచ్చినట్టుగా కూడా తెలిసింది. అయితే మేము ఒకటే చెప్తున్నాం, ఆంధ్రప్రదేశ్ రైతుల గురించి చూపించేటువంటి ఏదైతే అమరావతి ఫైల్స్ అనే సినిమాని అడ్డుకోవాల్సిన అవసరం వైసీపీ నాయకులకు కానీ ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రికి కానీ అవసరం లేదు. కానీ ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలి రైతుల్ని అని ఒక కార్యక్రమం ఈరోజు ఇప్పుడే కాదు, ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన నుంచి కూడా ఈరోజు చూస్తూనే ఉన్నాం. సుమారుగా 34,000 రైతుల యొక్క త్యాగ ఫలితంగా ఈరోజు అమరావతి నిర్మిస్తుంటే దాన్ని ఆపేసి ఈరోజు అక్కడ ఉన్నటువంటి ఆ త్యాగాలకు కూడా అర్థం లేకుండా సుమారుగా ఈ 4.5 సంవత్సరాలుగా రైతులను ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. మూడు రాజధానులు అని చెప్పి మూడు ముక్కల ఆటలు మొదలుపెట్టి అసలు ఆంధ్ర రాష్ట్రానికి ఒక రాజధాని లేనటువంటి ఒక కార్యక్రమం చేసినటువంటి దుర్మార్గుడి జగన్మోహన్ రెడ్డి. అంతేకాకుండా ఇప్పుడు కొత్తగా కొత్తగా ఒక నినాదం తీసుకొస్తున్నాడు. మళ్ళీ హైదరాబాదే మన రాజధానిగా ఉంటుంది అని మళ్ళీ వైసీపీ నాయకులు మాట్లాడడం అనేది చాలా దుర్మార్గం. ప్రజల్ని ఈ ఎలక్షన్ టైంలో ఏదోలా మభ్యపెట్టాలని ఒక కార్యక్రమంతోనే మళ్ళీ ఇప్పుడు హైదరాబాద్ రాజధానిగా మనకి ఇంకా కొనసాగించాలి అని ఇలాంటి మాటలు మాట్లాడడం అని చాలా బాధాకరం. చాలా చక్కగా వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్తో గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అమరావతిని నిర్మించినటువంటి సందర్భం మనందరికీ తెలిసిందే. దానికోసం ప్రజల్ని ల్యాండ్ పూలింగ్ చేయమన్నప్పుడు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి భూములంతా కూడా అమరావతి డెవలప్ అవుతుంది, ఈరోజు వరల్డ్లోనే, ప్రపంచంలోనే, ముఖ్యంగా మన భారతదేశంలోనే ఎక్కడ లేనటువంటి రాజధానిని ఆంధ్రప్రదేశ్లో నిర్మించాలన్న ఒక సంకల్పంతో ఆ రోజు అమరావతిని మొదలుపెట్టారు. కానీ ఈరోజు ఈ 4.5 సంవత్సరాల కనీసం ఒక ఇటుక కూడా వేయలేనటువంటి దుస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు. అయినా సరే ప్రజలందరూ ఇప్పుడు కళ్ళు తెరుచుకొని ఈ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. రేపొద్దున ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా సరే చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మనకు మూడు రాజధానులు వద్దు, చంద్రబాబు నాయుడు గారి ముద్దు, రేపొద్దున అమరావతిని మన రాజధానిగా ఉంటుందన్న నినాదంతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా రైతులందరూ కూడా ఈరోజు ముందుకు వస్తున్నారన్న సందర్భం మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం.